నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే కనుక కొలువు తీరింది. ఇక నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేశారు. అలాగే మొట్టమొదటిసారిగా మంత్రిగా అయితే జనసేనాని Pawan Kalyan గారు కూడా ఆయనైతే ఏదైతే మొట్టమొదటిసారి చట్టసభల్లో కూడా అడుగు పెడుతూనే ఏకంగా మంత్రిగా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక రెండవసారి మంత్రిగా నారా లోకేష్ గారు కూడా బాధ్యతలు చేపట్టారు. ఇక అదే సమయంలో ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాబినెట్ పైన పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారితో పాటుగా ఇంకొక ఇరవై నాలుగు మంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ క్యాబినెట్ కూర్పు అనేటువంటిది జరిగిందో దానిపైన ఈ రోజున పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. అయితే ఆ జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అసలు కూర్పు, క్యాబినెట్ కూర్పు అనేటువంటిది ఏ విధంగా జరిగింది, ఎవరెవరికి అవకాశాలు దక్కినాయి, ఎవరికి దక్కలేదు అనేటువంటి అంశాలు ఒక్కసారి చర్చలోకి వెళ్లే ముందు ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఆ విజువల్స్ని కూడా ఒక్కసారి ఆ బయట్లను కూడా విందాం. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఘట్టం ఇది.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసింది. అలాగే Pawan Kalyan గారు మొట్టమొదటిసారి చట్టసభల్లో అడుగు పెడుతూ మంత్రిగా ఈ రోజునైతే ఆయన బాధ్యతలు తీసుకున్నటువంటి పరిస్థితి.
నేను
కొణిదెల Pawan Kalyan అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల Pawan Kalyan అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇక అదేవిధంగా చూసుకుంటే లోకేష్ గారు రెండోసారి మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. మంగళగిరి నుంచి రాష్ట్రంలోనే మూడవ అతి గొప్ప మెజారిటీ, అతి ఎక్కువ మెజారిటీ వచ్చినటువంటి నియోజకవర్గం అది. మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండోసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రైట్, ఇదే చూస్తూ ఉన్నాం కదా. పూర్తిగా ఈ రోజున ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాట్సాప్ చూసినా, ఫేస్బుక్ చూసినా, ఎక్కడ చూసినా సోషల్ మీడియా అంతటా కూడా పూర్తిగా అటు జన సైనికుల్ని చూసినా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని చూసినా అన్నిటా ఇవే ఇప్పుడు అయితే గనక పూర్తిగా వాళ్ళ స్టేటస్ల్లో, వాళ్ళ సోషల్ మీడియా పేజీల్లో కనిపిస్తున్నటువంటి వీడియోలు. ఏదైతే గనక ఈ రోజున ఈ ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఉందో అది అటు ప్రజల్లో కూడా ఒక కొత్త ఉత్తేజాన్ని తెచ్చింది. అదే క్రమంలో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఏదైతే మంత్రివర్గ కూర్పు అనేటువంటిది ఉందో అది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే అసలు మొదటి నుంచి కూడా కూటమిగా తాము పోరాటం చేస్తున్నప్పుడు ఎన్నికలకి ముందు కానీ ఎన్నికలు అయిన తర్వాత కానీ ఖచ్చితంగా ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. అదే సమయంలో ఏదైతే క్యాబినెట్ అనేటువంటిది కూడా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ క్యాబినెట్ కూర్పు అనేటువంటిది కూడా ఉండబోతోంది అని చెప్పి కూటమి నేతలైతే గనక తెలియజేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే కొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా అసలు క్యాబినెట్ కూర్పు ఏ విధంగా జరిగింది అనేటువంటిది కూడా ఒక్కసారి ఆ లిస్టును చూద్దాం. ఇది కూటమికి సంబంధించినటువంటి క్యాబినెట్ కూర్పు. ముఖ్యంగా మొదటగా చూస్తే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు, ఆయన బాధ్యతలు చేసి తీసుకున్నారు. అలాగే రెండోది కొణిదెల Pawan Kalyan గారు, ఆయన మంత్రిగా ఈ రోజున బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. ఇక నారా లోకేష్ మంగళగిరి నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, ఆయన కూడా ఈ రోజున మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. అలాగే కింజరాపు అచ్చెన్నాయుడు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నుంచి డబల్ హ్యాట్రిక్ విజయం కొట్టి ఆరోసారి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపడుతూ అలాగే ఈ రోజున మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. ఇక కొల్లు రవీంద్ర ఏదైతే గనక మచిలీపట్నం బందర్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి ఆయన విజయం సాధించారు. ఇక తెనాలి నుంచి జనసేన నేత నాదెండ్ల మనోహర్ ఆయన ఈ రోజున మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. అలాగే నెల్లూరు జిల్లా నుంచి చూస్తే గనక పొంగూరు నారాయణ ఆయన కూడా మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇక విశాఖ జిల్లాలోని పాయకరావుపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనిత వంగలపూడి ఆవిడ కూడా ఈ రోజున మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. అలాగే ధర్మవరం నుంచి సత్యకుమార్ యాదవ్ ఎవరైతే భారతీయ జనతా పార్టీ నేత ఉన్నారో ఆయన కూడా మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకి వెళ్తే పాలకొల్లు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న డాక్టర్ నిమ్మల రామానాయుడు ఏదైతే గనక గడిచిన ఐదేళ్లు కూడా ఎన్నో పోరాటాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద చేసినటువంటి వ్యక్తి, సీనియర్ ఎమ్మెల్యేగా ఆయనకు కూడా ఈసారి మంత్రివర్గ కూర్పులు అయితే గనక చోటు దక్కించుకున్నటువంటి పరిస్థితి. అలాగే నాస్యం మొహమ్మద్ ఫరూక్ ఆయనకు కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కినటువంటి పరిస్థితి. అలాగే నెల్లూరు నుంచి చూసుకుంటే గనక ఆనం రామనారాయణ రెడ్డి ఆయనకు కూడా మంత్రివర్గంలో క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారు. ఇక పయ్యావుల కేశవ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, గడిచిన ఐదేళ్లు కూడా మనం చూసుకున్నట్టయితే పిఎస్సి చైర్మన్గా ఉన్నారు. ప్రస్తుతం ఆయనకి కూడా మొట్టమొదటిసారి, అంటే మొదటి నుంచి అందరూ అనుకుంటున్నదే ఆయనకి మంత్రివర్గంలో చోటు రావాలి అని చెప్పి ఆయనకైతే గనక చోటు దక్కినటువంటి పరిస్థితి. అలాగే అనగాని సత్యప్రసాద్ అనూహ్యంగా గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే గనక అనగాని సత్యప్రసాద్ అక్కడ ఎంతోమంది సీనియర్ నేతలు ఉన్నప్పటికీ కూడా ఈసారి మొట్టమొదటిసారి ఆయన క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారు. అనగాని సత్యప్రసాద్ కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితి. అలాగే ఏదైతే గనక నూజివీడు నుంచి గెలిచినటువంటి కొలుసు పార్థసారథి మొన్నటి వరకు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక ఎన్నికలకి ముందు ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. వచ్చినప్పటికీ కూడా ఆయన ఏదైతే కనుక సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయనకి కృష్ణా జిల్లా నుంచి ఏదైతే మంత్రిగా ఆయనకు కూడా క్యాబినెట్లో స్థానం కల్పించినటువంటి పరిస్థితి. ఇక చూస్తే డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఆయన కూడా ఎస్సీ సామాజిక వర్గం, ఆయనకు కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కింది. ఇక చూస్తే గొట్టిపాటి రవికుమార్, గొట్టిపాటి రవికుమార్ కూడా అనూహ్యంగా ఈసారి ఆయన పేరు కూడా ఏదైతే మంత్రివర్గ లిస్టులో చేరింది, ఆయన కూడా మంత్రిగా ఈ రోజున ప్రమాణ స్వీకారం చేశారు. ఇక అదే సమయంలో జనసేన నుంచి చూస్తే గనక కందుల దుర్గేష్, ఆయన ఏదైతే గనక రాజమండ్రి రూరల్ గురించి అని చెప్పి ఆయన ఎంతగానో ఫైట్ చేసినటువంటి పరిస్థితి. కాకపోతే రాజకీయ సమీకరణాలతోటి ఆయనకి వేరే చోట చోటిచ్చారు, అయినా ఆయన అక్కడ విజయం సాధించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆయనకు కూడా ఇక్కడ ఏదైతే గనక మంత్రివర్గ లిస్టులో అంటే ఆ కూర్పులో ఆయన చోటు దక్కించుకున్నారు. అలాగే చూస్తే గుమ్మడి సంధ్యారాణి విజయనగరం జిల్లా, విజయనగరం జిల్లాలో చూస్తే అసలు అక్కడ రాజకీయ సమీకరణాల్లో అనూహ్యంగా గుమ్మడి సంధ్యారాణికి చోటు ఇచ్చారని చెప్పుకోవాలి. కారణం ఏమిటి అంటే బొత్స సత్యనారాయణ లాంటి ఒక సీనియర్ పొలిటీషియన్ని, సీనియర్ ఎమ్మెల్యేని అలాంటి వ్యక్తి పైన అప్పటికి ఎన్నికలకి కేవలం కొద్ది రోజుల ముందర మాత్రమే కళా వెంకట్రావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఆయన్ని అక్కడికి షిఫ్ట్ చేసి ఆయనకు అక్కడ టికెట్ ఇచ్చారు. అయినా కూడా అక్కడ విజయం సాధించినటువంటి కళా వెంకట్రావు గారికి ఖచ్చితంగా అక్కడ మంత్రివర్గం నుంచి అంటే ఆ జిల్లా నుంచి మంత్రివర్గంలో చోటు లభిస్తుందని చూశారు. అలాగే చూస్తే అశోక్ గజపతిరాజు గారి కుమార్తె అదితి గజపతిరాజు, ఆవిడకి కూడా మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆవిడకి చోటు దక్కలేదు, కళా వెంకట్రావు గారికి దక్కలేదు. అలాగే బేబీ నాయన ఆయనకు కూడా దక్కుతుంది అనుకున్నారు, ఆయనకు కూడా దక్కనటువంటి పరిస్థితి. అయితే గుమ్మడి సంధ్యారాణికి మాత్రం అనూహ్యంగా ఈసారి మంత్రివర్గంలో చోటు లభించినటువంటి పరిస్థితి. అలాగే చూస్తే బీసీ జనార్దన్ రెడ్డి బీసీ జనార్దన్ రెడ్డి కూడా అసలు మంత్రివర్గంలో చోటు లభించడం అనేటువంటిదే ఒక ఊహించని విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి అసలు మంత్రివర్గంలోకి తీసుకుంటారు అన్నటువంటి ఆలోచన కూడా పార్టీ నాయకుల ఎవరి దగ్గర లేదు. అలాంటిది ఈసారి బీసీ జనార్దన్ గారికి మొట్టమొదటిసారి మంత్రివర్గ కూర్పులో చోటు లభించింది. ఇక టీజీ భరత్ టీజీ భరత్ కనుక చూస్తే వాళ్ళ తండ్రి ఆయన ఒక సీనియర్ పొలిటీషియన్, అలాగే ఈయన కూడా యువకుడు, ఉత్సాహవంతుడు కాబట్టి ఏదైతే లోకేష్ గారు తన టీంగా కూడా రాబోయేటువంటి నలభై ఏళ్ళు తెలుగుదేశం పార్టీకి యువరక్తం కూడా తోడవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఆయన ఎంకరేజ్ చేసినట్లుగా కనిపిస్తూ ఉంది. అలాగే చూస్తే ఎస్ సవిత ఆవిడకు కూడా ఈసారి మంత్రివర్గ కూర్పులో చోటు లభించింది. ఇక వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, అలాగే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వీళ్ళ ముగ్గురు కూడా ఈసారి పూర్తిగా ఏదైతే గనక క్యాబినెట్లో చోటు దక్కించుకున్నటువంటి పరిస్థితి. అలాగే చూస్తే అయితే ఒక్కసారి ఈ క్యాబినెట్ని గనక చూసినట్లయితే మొత్తం ఇరవై ఐదు మందితోటి ఏర్పడినటువంటి ఈ క్యాబినెట్లో పదిహేడు మంది కొత్త వాళ్ళు ఉండగా ఎనిమిది మంది బీసీలు ఉన్నారు, నలుగురు కాపులు, నలుగురు కమ్మవాళ్ళు, అలాగే ముగ్గురు రెడ్లకి కూడా ఈ రోజున క్యాబినెట్లో స్థానం లభించినటువంటి పరిస్థితి. అలాగే చూస్తే మహిళలకు ప్రాతినిధ్యం వహించేలాగా ముఖ్యంగా వాళ్ళకు అవకాశం కల్పించే విధంగా వంగలపూడి అనిత గారికి, అలాగే సవిత గారికి, అలాగే మనం చూసినట్లయితే గుమ్మడి సంధ్యారాణి మహిళలకి కూడా అక్కడ మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పిస్తూ వాళ్ళకి కూడా ముగ్గురికి ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఇద్దరు ఎస్సీలకి ఇచ్చారు, ఇద్దరు ఎస్సీలకి కూడా ఈ లిస్ట్లో చోటు దక్కినటువంటి పరిస్థితి. అలాగే చూస్తే కనుక ఒక ఎస్టీ, ఒక ముస్లిం, ఒక వైశ్య కమ్యూనిటీకి చెందిన అంటే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకి పూర్తిగా సామాజిక సమీకరణాలు అంటే అటు రాజకీయ సమీకరణాలతో పాటుగా ఇటు సామాజిక సమీకరణాలని కూడా సమతుల్యపరుస్తూ ఈ క్యాబినెట్ కూర్పు అనేటువంటిది కూడా చేసినట్లుగా లిస్టును చూస్తే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాగే చూస్తే సీనియర్లు సీనియర్ల తాలూకు ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఎందుకంటే పరిపాలన సజావుగా సాగాలి అంటే వాళ్ళ అనుభవాన్ని కూడా కలుపుకొని వెళ్తున్న వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అందుకే ఇక్కడ చూసినట్లయితే సీనియర్లకి స్థానం కల్పించడంతో పాటుగా జూనియర్లని కూడా రేపు రాబోయేటువంటి తరాలకి నాయకుల్ని ఇప్పటి నుంచే తయారు చేసుకోవాలి. కాబట్టి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ కూటమి పూర్తిగా అటు సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తూనే ఇక్కడ దూని జూనియర్లకు కూడా చోటు కల్పించినటువంటి పరిస్థితి అయితే మంత్రి లిస్టులో కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు Pawan Kalyan గారు కావచ్చు, అలాగే లోకేష్ గారు కావచ్చు, ఏదైతే గత ప్రభుత్వంలో పూర్తిగా మంత్రులు అనేటువంటి వాళ్ళని డమ్మీలను చేశారు, కానీ మా మంత్రివర్గ కూర్పు అలాగుండదు. మా మంత్రివర్గం మొత్తం కూడా ఒక గన్లో ఉండేటువంటి బుల్లెట్ లాంటి వ్యక్తులతోటి ఒక సుపరిపాలన, ప్రజాపాలన అందించేటువంటి వాళ్ళతోటే క్యాబినెట్ని కూడా ఏర్పరుస్తాం. ప్రజలకు ఖచ్చితంగా గడిచిన ఐదేళ్లలో రాష్ట్రానికి జరిగినటువంటి గాయాన్ని కావచ్చు, ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటినీ కూడా ఆ గాయానికి మందు వేసేలాగా వాళ్ళకి ఏవైతే వేధింపబడ్డారో, బాధింపబడ్డారో అలాంటి పరిస్థితుల నుంచి వాళ్ళందరినీ బయటకి తీసుకొచ్చే విధంగా ఐదేళ్ల పాటు మా పరిపాలన ఉండబోతా ఉంది. ఇక రాబోయేటువంటి పదేళ్లు కూడా మేమే అధికారంలో ఉండేలాగా ప్రజలు ఆశీర్వదించే విధంగా ఒక ప్రజా ప్రభుత్వాన్ని నడిపి చూపిస్తాము అని చెప్పేసి ఇప్పటికే స్పష్టం చేసినటువంటి క్రమంలో ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అయితే గనక ఏర్పడింది. నాలుగోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే క్యాబినెట్ ఏదైతే ఏర్పడిందో ఈ క్యాబినెట్లో అనేక మంది సీనియర్లు, ప్రధానంగా చూస్తే అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, లేదంటే గనక బోండా ఉమామహేశ్వరరావు కావచ్చు, ఇలాగా అనేక మంది నాయకులకి చోటు లభిస్తుంది అనుకున్నాము. అటు చిత్తూరు జిల్లా నుంచి కడప నుంచి చూసుకున్నట్లయితే గనక ఆదినారాయణ రెడ్డి ఆదినారాయణ రెడ్డికి కూడా మంత్రివర్గంలో చోటు లభిస్తుంది అనుకున్నాం. కానీ పూర్తిగా ఈసారి క్యాబినెట్ కూర్పు అనేటువంటిది సీనియర్ల అనుభవంతో పాటుగా జూనియర్లను కూడా కలుపుకుని ఒక సంక్షేమ పాలన, ఒక అభివృద్ధి పాలన, ఒక ప్రజా పరిపాలన అందించాలనేటువంటి దిశతో ఏదైతే గనక అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను కూడా సమతుల్యపరిచే విధంగా ఈ క్యాబినెట్ కూర్పు అనేటువంటిది జరిగినట్టుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.